Hi friends, welcome to my channel. ఇప్పుడు అప్పుల గురించి నేను చెప్తున్నాను. చాలామంది ఇబ్బందులతో ఉంటారు కదా, వాళ్ళ గురించి. ఒక పెన్ను ఒక పేపర్ తీసుకోండి. అందులో మీ అప్పులు ఎంత ఉన్నాయి అని చెప్పేసి రాసుకోండి. అంటే ఒక పెన్ను ఒక పేపర్ చదువురాని వాళ్ళు అయితే కనుక వేరే వాళ్ళ దగ్గర రాపించుకోండి, వచ్చిండే వాళ్ళైతే కనుక మీరే రాసుకోండి. ఒక పెన్ను ఒక పేపర్ తీసుకొని అందులో మీరు ఏమనుకుంటున్నారో అది తీరిపోయినట్టు రాసుకోండి. అంటే ఇప్పుడు టెన్ థౌజండ్ అనుకో, ఆ టెన్ థౌజండ్ తీరిపోయినందుకు వందనాలు జీసస్, thank you Jesus, నా అప్పు తీర్చినందుకు thank you Jesus, వందనాలు అని చెప్పేసి అనుకోండి. అలా రాసిన తర్వాత రోజు ఆ పేపర్ మీద ప్రే చేతులు పెట్టి ప్రే ప్రార్థించడం మొదలు పెట్టాలి. రోజు ఆ పేపర్లో రాసిన తర్వాత వెంటనే ఆ పేపర్ మీద చేతులు రెండు చేతులు పెట్టి మోకరించి ప్రార్థన చేయాలి. అలా చేస్తే కనుక తొందరగా మీకు అదే ఆశ్చర్యపోయే రీతిలో దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం అనేది చేస్తాడనమాట. ఈ ఈ ఒక్కసారి ఈ టెక్నిక్ పాటించి చూడండి. ఒకవేళ ఇది గనక జరగకపోతే అది కూడా మీరు విశ్వాసంతో నమ్మి ప్రార్థిస్తేనే ఇలా జరుగుతుంది, లేకపోతే జరగదు. మీరు అనవసరంగా ఏం ఈమె చెప్పింది కదా ట్రై చేద్దామని చెప్పేసి అలా మాత్రం ట్రై చేయొద్దండి, ఖచ్చితంగా వర్కౌట్ అవ్వదు. కానీ సమస్య పారిపోవాలంటే ఖచ్చితంగా నమ్మకం అనేది చాలా అవసరం. ఒకవేళ రాసుకునేటప్పుడు మళ్ళీ అవమానం అలా అనుకోకూడదు, ఇది జరగదేమో అనేది అన్న అనుకోకూడదు. కానీ ఇది ఖచ్చితంగా జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అని చెప్పేసి రాయండి. రోజు ప్రార్థన చేయడం ద్వారా ఖచ్చితంగా దానివల్ల అయితే నువ్వు మంచి ఫలితాన్ని పొందుకుంటావు. ప్రియమైన సహోదరి సహోదరుడు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నావా? అందరి దగ్గరికి వెళ్ళి సమస్య ఉందని చెప్పేసి చెప్పుకుంటున్నావా? ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తెలియక కృంగిపోతున్నావా? దిగులు పడదు, ఏడుస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, పరలోకముందున్న చూసిన యేసయ్య నీ అప్పులను సమస్యలను యేసు నామంలో మీ అప్పులను తీసివేస్తాడు. నమ్ అప్పుల నాటి ఇబ్బందులు ఎవరికీ లేవు. ఇంత నలిగిపోతున్నాను అని బాధపడుతున్నాను అని నా జీవితం ఎందుకు వ్యర్థం, ఈ అప్పుల భారాన్ని నేను తట్టుకోలేకపోతున్నానని నువ్వు ఏడుస్తున్నావా? ఈరోజు నువ్వు అలా ఏడ్చడం వల్ల నీకైతే ఏమి ప్రయోజనం ఉండదు. ఒక్కసారి గదిలో గడేసుకొని ప్రార్థన, గదిలో తలుపు వేసుకొని ప్రార్థన చేయడం వల్ల కూడా అది తొందరగా నెరవేరుతుందనమాట. అప్పులు తేరాలు అవసరం అన్నీ ఇలా సమయం చాలా ధైర్యంగా ఓర్పుతో ఉండాల. అప్పుల సమయం చాలా ధైర్యంగా ఓర్పుతో ఉండాలన్నమాట. నువ్వు త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయి, చూడబోతున్నావు. నీ సహనము నిన్ను గెలిపిస్తుంది, నీ కష్టము దేవునికి తెలుసు. Thank you Jesus నా అప్పు తీర్చినందుకు అని చెప్పేసి పేపర్ మీద తీసుకొని రాయండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా అనేది తీరుతుంది. మీరు రాసుకొని చేయడం, ప్రార్థించి విశ్వసించి ప్రార్థించండి. ఈ చిన్న మెసేజ్ విన్నందుకు thank you, thank you to all.